Rashmika మందన్నకు ఐదు నగరాల్లో ఐదు విలాసవంతమైన ఇల్లు. నేషనల్ క్రష్ ఆస్తుల విలువ ఎంతో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్న ఒక hot topic. National crush pan India heroine, కోట్ల ఆస్తుల యజమాని రష్మిక మందన్న గురించి. ఇటీవల స్టార్ హీరో Vijay Deverakondaతో పెళ్లి వార్తలు వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు రష్మికకు సంబంధించిన ఆస్తులు, ఇల్లు, లగ్జరీ లైఫ్ స్టైల్ అన్నీ చర్చకు వచ్చాయి. అయితే ఫ్రెండ్స్, మీకు తెలుసా, రష్మిక మందన్న దేశవ్యాప్తంగా ఐదు ప్రధాన నగరాల్లో ఐదు విలాసవంతమైన ఇళ్లను కలిగి ఉందని తెలుస్తోంది. ముందుగా ముంబై విషయానికి వస్తే, Bollywood లో వరుసగా సినిమాలు చేస్తుండడంతో తరచూ ముంబైకి వెళ్లాల్సి రావడం వల్ల గత ఏడాది అక్కడ ఒక లగ్జరీ అపార్ట్మెంట్ను కొనుగోలు చేసింది రష్మిక. ఈ ఇల్లు విశాలంగా ఉండటం, ఖరీదైన ఇంటీరియర్స్, ఇండోర్ ప్లాంట్స్తో ప్రశాంతమైన వాతావరణం అన్నీ కలిపి పని ఒత్తిడికి దూరంగా ఉండేందుకు డిజైన్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇక రష్మికకు భావోద్వేగంగా చాలా దగ్గరైన ప్రదేశం కూర్గ్. అవును ఫ్రెండ్స్, కర్ణాటకలోని కూర్గునే రష్మిక స్వస్థలం. ఆమె తల్లిదండ్రులు ఇప్పటికీ అక్కడే నివసిస్తున్నారు. ఎంత పెద్ద స్టార్ అయినా సొంత ఊరిపై ఉన్న ప్రేమను వదలని హీరోయిన్ రష్మిక. సమయం దొరికినప్పుడల్లా కూర్గు వెళ్ళి ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంటుంది. అదేవిధంగా ప్రకృతి అందాలతో నిండిన గోవాలో కూడా రష్మికకు ఒక ప్రత్యేకమైన ఇల్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక తెలుగు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా మారిన తర్వాత హైదరాబాద్ ఆమెకు రెండో ఇంటిలా మారిపోయింది. అందుకే హైదరాబాద్లో కూడా ఒక లగ్జరీ హౌస్ను కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. అలాగే తన సొంత రాష్ట్ర రాజధాని బెంగళూరులో కూడా రష్మికకు ఒక విలాసవంతమైన ఇల్లు ఉంది. అంటే ఫ్రెండ్స్, ముంబై, హైదరాబాద్, బెంగళూరు, గోవా, కూర్గ్ ఈ ఐదు నగరాల్లో ఐదు లగ్జరీ ఇల్లు. ఇది సాధారణ విషయం కాదు కదా. ఇప్పుడు రష్మిక ఆస్తుల విషయానికి వస్తే, మీడియా కథనాల ప్రకారం రష్మిక మొత్తం ఆస్తి విలువ సుమారు అరవై ఆరు కోట్లు. బ్లాక్ బాస్టర్ సినిమాలు, బ్రాండ్ అంబాసిడర్లు ప్రకటనల ద్వారా ఆమె కోట్లలో సంపాదిస్తోంది. ఒక్కో సినిమాకు ఆరు నుంచి ఎనిమిది కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుందని టాక్. అంతేకాదు, రష్మిక దగ్గర ఉన్న కార్లు కూడా లగ్జరీ రేంజ్నే. ఇలా కెరీర్లోనూ వ్యక్తిగత జీవితంలోనూ దూసుకుపోతున్న నేషనల్ క్రష్ రష్మిక మందన్న. ఇక పెళ్లి వార్తలపై అఫీషియల్ క్లారిటీ ఎప్పుడు వస్తుందో చూడాలి మరి. మీకు రష్మిక లైఫ్ స్టైల్ ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.